రామోజీ గ్రూప్స్ అధినేత దివంగత రామోజీరావు సంతాప సభ ప్రెస్ క్లబ్ లో జరిగింది దీనికి ఈనాడులో పనిచేసిన సీనియర్ జర్నలిస్టులు పాతవాళ్ళు బయట సంస్థల్లో పనిచేసిన వారంతా వచ్చారు అయితే ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన జర్నలిస్ట్ ఒకరున్నారు ఆయన పేరు పర్వతం మూర్తి ఈయన రామోజీరావు పేరు మీద దాదాపు ఇరవై ఏడేళ్లు సంపాదకీయాలు రాశారు చాలా మంచి రైటర్ గా పేరు ఆయన కూడా మాట్లాడారు అయితే రామోజీరావు గురించి ఆయనతో దగ్గరి అనుబంధం ఉన్న ప్రముఖ జర్నలిస్టులు కూడా వచ్చి ఆసక్తికరమైన విషయాలు చెప్పుకొచ్చారు రెండు వేల పద్దెనిమిదిలోనే తాను మరణానికి దగ్గరయ్యారని గుర్తించారట రామోజీరావు అంతేకాదు మరణం తథ్యం అని మానసికంగా సిద్ధమయ్యారట అందుకే ఆయన తన సంస్థలు ఎలా నడపాలి అనే దానిపై శిరసాన మావి పేరిట ఓ లేఖను రాయించారని చెప్పుకొచ్చారు ఎందుకంటే ఒకట రెండా వేల కోట్ల సామ్రాజ్యాన్ని ఎలా నడపాలో తన కొడుకులు వారి పిల్లలు కోడళ్లకు కూడా ఆయన గా చెప్పారు తాను బ్రతికి ఉండగానే వేరువేరు సంస్థలను వారికి అప్పగించి వ్యాపారం చేయడం నేర్పించారని చెప్పొచ్చు ఉదాహరణకు పెద్ద కొడుకు కిరణ్ మొదటి నుంచి ఈనాడు పేపర్ను చూసుకుంటున్నారు మొత్తం వ్యవస్థకు కీలకమైన ఈనాడు బాధ్యతలను ఆయనకు అప్పగించారు ఇక చిన్న కొడుకు సుమన్ చనిపోయిన తర్వాత టీవీ ఛానల్స్ కూడా కిరణ్ చోట మొదలు పెట్టారు పెద్ద కోడల శైలజ కిరణ్ మార్గదర్శి చిట్ ఫండ్స్ ను చూసుకునేలా ఆమెకు మొత్తం బాధ్యతను అప్పగించారు ఆ తర్వాత చిన్న కోడలు రామోజీ ఫిలిం సిటీ నుంచి పచ్చళ్ళ వరకు ఆమె చూసుకుంటున్నారు ఇప్పుడు మనవాళ్ళు మనవరాళ్లకు కూడా ఆయన వ్యాపారంలోని మెలకువలు నేర్పించేలా దగ్గర నుంచి రెండవ తరాన్ని కూడా సిద్ధం చేశారని చెప్పారు జర్నలిస్టులు రామోజీరావు వ్యాపారంలో చాలా నిక్కచ్చగా ఉంటారు ప్రజల సమ్మె ఇన్వాల్వ్ అయితే మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉంటారు రామోజీరావు భార్య రమాదేవి పేరిట ఫిలిం సిటీ దాటగానే ఓ కార్పొరేట్ స్కూల్ ఉన్న సంగతి అందరికీ తెలిసిందే అయితే ఆ స్కూల్ కోసం మార్గదర్శి చిట్ ఫండ్ లో ఆమె వేసిన ఎత్తుకున్నారట అయితే ఆ విషయం రామోజీరావుకు తెలియదు ఇది జనరల్ ప్రాసెస్ అని భార్య సహా ఇతర కుటుంబ సభ్యులు కూడా చెప్పలేదు కానీ మేనేజర్ కు ఎందుకో చెప్పాలనిపించింది పెద్ద మొత్తం కావడంతో రామోజీకి విషయం చెప్పాలనుకుని వెంటనే ఫోన్ చేసి విషయం చెప్పారట మార్గదర్శి మేనేజర్ ఇక రామోజీరావు కాస్త కంగారుగా మొదట ఎప్పుడు అని అడిగారట ఆ తర్వాత సరైన షురుటీలు ఉన్నాయా మన వాళ్ళైనా బయట వారైనా సరే నిబంధనల విషయంలో నిక్కచ్చగా ఉండాలి ఒక చోట నిర్లిప్తంగా ఉంటే మొత్తం ఆ నిర్లిప్త కంపెనీని నాశనం చేస్తుందని చెప్పారట అన్ని షూరిటీలు సంతకాలు చెక్కులు తీసుకున్నామని చెప్పారట మేనేజర్ ఒకసారి లిస్టు చెప్పమని అడిగి మరీ తెలుసుకొని చివరకు సరేనన్నారట అంతేకాదు ఈసారి నాకు కాల్ చేసి చెప్పావు ఇక నుంచి నాకు కాల్ చేయడానికంటే ముందు ఈనాళ్ళు ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే చివరకు నా కొడుకులైనా భార్య అయినా ఇతరులైనా కూడా రూల్స్ ని మాత్రం పక్కాగా పాటించాలని చెప్పమని చెప్పారట ఆయన ఉద్దేశం ఏంటంటే మేనేజర్ సహా కంపెనీ మొత్తానికి తన ద్వారా ఇలా రూల్స్ గురించి తెలియజెప్పేలా చేశారనేది ఆ సదర్ జర్నలిస్ట్ చెప్పిన మాట అంటే వాస్తవానికి భర్తకు తెలియకుండా భార్య చీటీ ఎత్తుకుంటారనేది అసాధ్యం కాబట్టి ఆ విషయం రామోజీరావుకు తెలిసే ఉండాలి కానీ తన భార్య అయినా సరే అన్ని షూరిటీలు చెక్కులు తీసుకున్నాను అని తెలియజెప్పేలా కంపెనీ మొత్తానికి తెలియజేశారట మొత్తానికి ప్రతి ఒక్కరూ రూల్స్ పాటించాలని చెప్పారు రామోజీరావు రామోజీరావు జర్నలిస్టులకు అంతా మంచి చేశారని సదరు సంతాప సభలో చెప్పారు సీనియర్ జర్నలిస్టులు అంతేకాదు శ్రీకాకుళం జిల్లాలో స్ట్రెంగర్ గా పనిచేసిన విజయనగరం ఎంపీ కలిసి అప్పలనాయుడు కూడా ఈ వేడుకలో పాల్గొన్నారు ఈనాడు నుంచి వెళ్ళిన మాజీ మంత్రి కన్నబాబుతో పాటు టీడీపీ సీనియర్ నేత కాలువ శ్రీనివాసులు కూడా ఈనాడు జర్నలిస్టే వారందరినీ కూడా ఆయన రాజకీయాల్లో ఎంకరేజ్ చేశారు అయితే ఈనాడులో సీనియర్ జర్నలిస్టులు రామోజీపై కోపంగా ఉండేవారు ఎందుకంటే జర్నలిస్ట్ అసోసియేషన్లను ఆయన వ్యతిరేకించేవారు అంతేకాదు ప్రభుత్వం జర్నలిస్టులకు సాయం చేస్తామన్నా కూడా వ్యతిరేకించేవారట ప్రభుత్వ ప్రయోజనాలను కూడా జీవితాంతం వ్యతిరేకించారని ఓ జర్నలిస్ట్ ఆఫ్ ది రికార్డ్ ఆయన గురించి అసలు విషయం చెప్పుకొచ్చారు పోయినోళ్ళంతా గొప్ప రామోజీరావు గొప్పవారే కానీ జర్నలిస్టులు ఆర్థికంగా ఎదుగేందుకు మాత్రం ఆయన ఎందుకు సహకరించలేదు పైగా ఈనాడులో రాజకీయాలను ప్రోత్సహించారు కొంతమంది చేతిలోనే పత్రం ఉండేది వారే మొత్తం శాసించేవారని చెబుతూ ఉంటారు అయితే జర్నలిస్టుల ఐక్యతను వ్యతిరేకించిన రామోజీరావుకు జర్నలిస్టులు ఐక్యంగా అది కూడా ప్రెస్ క్లబ్ లో సంతాప సభ ఏర్పాటు చేయడం అనేది కూడా ఒక గొప్ప విషయమే అన్నారు ఇంకొంతమంది జర్నలిస్టులు ఏదేమైనా రామోజీరావు ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని స్థాపించారు ఎన్నో లక్షల మందికి వేతనాలను తీస్తున్నారు తెలుగు నాట ఓ చరిత్ర సృష్టించారు ఆయన ఆత్మక శాంతి చేకవరాలని కోరుకుందాం ఈ అవ్వండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి